రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ సర్కార్ మోసం చేసింది. 49,000 కోట్ల రూపాయల్లో 65 లక్షలు 70 లక్షల మంది రైతులకు ఇస్తామని అయ్యాల హామీ ఇచ్చింది. 45,000 కోట్లు పోయింది, 41,000 కోట్లు అన్నారు. 41,000 కోట్ల నుంచి 31,000 కోట్లకు వచ్చింది. 31,000 కోట్ల నుంచి బడ్జెట్ లో 26,000 కోట్లు ఇస్తామని చెప్పన్నది. ఈనాడు నిన్న మొన్న 17,900 కోట్లు మాత్రమే అవుతుంది ఇస్తున్నామని చెప్పారు. ఆ 1700 మరి 1800 వేల కోట్లలో నిన్న మీరు చూశారు, భట్టి విక్రమార్క గారు బ్యాంకుల్లో అధికారులతో మాట్లాడేటప్పుడు మేము 18,000 కోట్లు ఇస్తే మీరు 7,500 కోట్లు మాత్రమే మీరు బ్యాంకర్స్ రైతులకు ఇచ్చిందని చెప్పి మన బయటపడ్డ పరిస్థితి. ఇవాళ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తుండు, 42 లక్షల మందికి రుణాలు ఇవ్వాల్సి ఉంది, 22 లక్షల మందికే ఇచ్చినామని వ్యవసాయ మంత్రి చెప్పే నీచ పరిస్థితికి, దౌర్భాగ్య పరిస్థితికి దిగజారిందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే ఇవాళ రైతులైతే అరిగోస పడుతున్నారు. ఎవరైనా పెడతామంటే ఆశ ఉంటది. దేశానికి అన్నం పెట్టే రైతు ఇవాళ బజార్లలో పడి బ్యాంకుల చుట్టూ మేనేజర్లకు, బ్యాంక్ ఆఫీసర్లకు దండాలు పెట్టి కాళ్ళు మొక్కే పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం.
పెట్టినో చెప్పమంటే చెప్తాం, కానీ లోన్ల సంగతే మాకెట్ తెలిస్తే సార్ నువ్వు వాళ్ళు బ్యాంకు పెడితే మాకేం సంబంధమా? మీ గవర్నమెంట్ వాడు ఇస్తే మేము మాఫీ చేస్తాం, లేకపోతే మీకు చెప్పడం కూర్చున్నాం మేము ఈడ బ్యాంకు పెట్టుకుంది మీ కొరకు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు. కలెక్టర్ ఆఫీస్కి పోతే లోపలికి రాసే పరిస్థితి లేదు. ఎవరినో రైతు రోడ్డు మీకు వచ్చి కోపం వచ్చి ఇంకా రోడ్డు మీద కూర్చుంటే ఇంకా ఎవడన్నా వస్తాడే కదులుతాడేమో అనుకుంటే రైతుల మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి. చివరికి అలా రైతులకు మద్దతుగా మనం కూడా ఉండాలి, ప్రతిపక్షంగా మన బాధ్యత ఒక పార్టీగా అని రైతుల మద్దతుగా మనం ఇవాళ కూర్చుంటే దుర్మార్గమైన దాడి తిరుమలగిరిలో. ఈ దాడులు, ఈ చిల్లర వేషాలు మమ్మల్ని ఏం ఆపలేవు, మమ్మల్ని భయపెట్టలేవు. ఇటువంటి చాలా చూసి వచ్చినాం, మీ తాతల్ని చూసి వచ్చినాం, మీరు వచ్చి మాకాడే నేర్పలేరు మాకు. ఇవి తెలంగాణ ఉద్యమకారులకి కొత్త కాదు, BRS పార్టీ కొత్త కాదు. ఈ కుట్రల్ని, ఈ దాడుల్ని అనేకమైన చూసి వచ్చిండు కేసీఆర్. కానీ మీలాగా తెల్లారంగానే ఏదో అయిపోతుందని అనుకుంటే కాదు. అధికారం వస్తే మొత్తం ఇక మేము తిరుగులేని అధికారం మాది, మేము ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారు. రాజుల కాలంలో చెల్లలే. తెలంగాణ ప్రత్యేకించి నిజాంను ఎట్లా పంపిందో అంతకు మించి నీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బట్టలు ఊడదీసి కొట్టేది ఖాయం ప్రజలు.
ఈ తెలంగాణ ప్రభుత్వం పెట్టుకుంటే ఎవడు కూడా నిలబడలేడు. ఇది స్పష్టంగా కనబడేది, మన చరిత్ర అంతా ఉంది ఇక్కడనే. నువ్వు మేకతోలు కప్పుకొని వచ్చినా నువ్వు పిల్లివా పులివా గుడ్డేలువా గుర్తుపట్టనంత అమాయకంగా లేరు ప్రజలు. నువ్వు మాట్లాడుతున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి, అన్ని గమనిస్తున్నారు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నీకు ఎట్లా వాత పెట్టాలనో కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. నేను టీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా BRS శ్రేణులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జరుగుతాయి ఎటువంటి చిల్లర చిల్లర దాడులు అయినా ఎదుర్కొందాం, ఏం ఇబ్బంది లేదు, దానికి ఏం భయపడేది లేదు, వెనుకకు పోయేది లేదు, లేదా మళ్ళీ తిరిగి దాడులు చేసే అవసరం కూడా మనకి లేదు. తప్పకుండా ప్రజలే చేస్తారు. సందర్భం వచ్చినప్పుడు ఎవరికి ఎట్లా బుద్ధి చెప్పాలనో ఆ పద్ధతిలో చెప్తారు. తప్పకుండా వాళ్ళు ఎన్ని చేసినా మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని చిల్లర వేషాలు ఎన్ని వేసినా ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతాంగానికి న్యాయం జరిగే వరకు, రైతాంగానికి రుణమాఫీ పూర్తి స్థాయిలో జరిగే వరకు, రైతాంగానికి వాళ్ళు చెప్పిన మాట ప్రకారం రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రారంభం చేసే వరకు రైతాంగం వెంటనే BRS పార్టీ ఉంటుంది, కొట్లాడుతుంది. ఇది మనందరి బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. అమలు చేయాలి వెంటనే రైతులకు రుణమాఫీ.